ధర్మం పట్టుకున్నవాడు సర్వనాశనం అయిపోయాడు, అధర్మం పట్టుకున్నవాడు బాగుపడ్డాడని ఎవరి చరిత్రలో లేదు ద్రౌపది. కాబట్టి సమభావనతో ధర్మాన్ని విడిచిపెట్టి వాడి మీద కోపం తెచ్చుకుని వెడితే ఫలితాన్ని సాధిస్తావని చెప్పడానికి సిద్ధాంతమేది? పూర్వాచార్యుల యొక్క ప్రమాణమేది? ఏ పెద్దల యొక్క చరిత్రను అలా నిరూపణం చేస్తాం? పైగా అలా కష్టాలు పడి ధర్మాన్ని పట్టుకున్న వాళ్ళు మన దగ్గరికి వచ్చారు అరణ్యవాసం చేస్తున్నప్పుడు. వాళ్ళు ఎవరైనా సరే ఇది నీకు తప్పు, కోపం తెచ్చుకో, ఇక్కడికి ఇలా విడిచిపెట్టు అన్నవాళ్ళు ఉన్నారా? నీ ధర్మం గొప్పదని ఆశీర్వచనం చేసి వెళ్ళారు. అంటే మనం వెడుతున్న మార్గం మంచిది అని తెలుస్తోందిగా. ఏ మార్గంలో వెడతావో ఆ మార్గం గురించి తెలుసున్నవాడు చెప్పాలి. అన్నవరం వెళ్తూ ఏమండి ఇలా వెడితే అన్నవరం వస్తుందా అంటే ఆ మార్గంలో అన్నవరం వెళ్ళినవాడు చెప్పాలి, నేను ఎప్పుడు వెళ్ళలేదు కానండి ఇలా వెడితే వస్తుందేమో అంటే అది జగ్గంపేట వెళ్ళేదారి అయ్యి ఉండొచ్చు. అప్పుడు ఖచ్చితంగా ఇలా వెడితే అన్నవరం వస్తుందండి, మీరు ఇంకో గంట నడిస్తే, ఇప్పుడు నడుస్తున్న వేగంలో నడిస్తే ఇంకో గంటలో వెళ్ళిపోతారు. ఇక్కడికి సుమారు 8 మైళ్ళు ఉంటుంది కాబట్టి గంట సమయం సరిపోతుంది, మీకు వెళ్ళిపోతారు. మీరు అథవా బడలిపోయి 2-3 చోట్ల కాసేపు కూర్చున్నా ఇంకొక 2 గంటల్లో ఖచ్చితంగా వెళ్ళిపోతారు. ఆ సమయానికి ఇంకా దేవాలయం ఇంకో 2 గంటలు ఉంటుంది కాబట్టి మీకు దర్శనం కూడా అయిపోతుంది అని ఎవరు బల్లగుద్ది చెప్పగలరు? అన్నవరం తెలుసున్నవాడు చెప్పగలడు. ధర్మాన్ని పట్టుకున్నవాడు గెలుస్తాడు, ఈ మార్గంలో వెళ్ళు అని ఎవడు చెప్పగలడు? ఆ మార్గంలో వెళ్ళిన వాడు చెప్పగలడు. ఆ మార్గంలో వెళ్ళిన వాళ్ళు వచ్చి చెప్పారా లేదా మనం అరణ్యవాసంలో ఉండగా? మరి ఇంకేమిటి అనుమానం? మరి ఇంకా కొంచెం కోపం తెచ్చుకోండి, వాళ్ళిద్దరి మధ్య సమభావం ఏమిటి? ఈ ప్రశ్నలు ఎక్కడి నుంచి వస్తాయి? ధర్మం అంటే ధర్మం అంతే, ఇంకా మళ్ళీ దాంట్లో ఇంకా అలా ఆలోచించడాలు అవన్నీ ఉండవుగా. దాన్ని పెద్దలే అంగీకరించారుగా. ఇప్పుడు దాని గురించి మళ్ళీ మనం ఆలోచించవలసిన అవసరం ఎక్కడొచ్చింది? 2, ధర్మము అధర్మము ముందు నిలబడుతుందా అని నువ్వు ప్రశ్నేశావు. ధర్మం అంటే ఏమిటి? మంచి పని చేయడం, భగవంతుడు చెప్పిన పని చేయడం. అసలు ధర్మము చేసిన వాడికి ఫలితం ఉండి తీరుతుంది. శాస్త్రవిహితమైన కర్మకు ధర్మమని పేరు. అందుకే ఆచార ప్రభవో ధర్మ అంటుంది వేదం. సదాచారమే ధర్మము, ధర్మమే పుణ్యము, ధర్మమే పూజ. అయినప్పుడు ధర్మమునకే ఫలితం ఉంటుంది అనడానికి ద్రౌపది నువ్వే నిలువెత్తు నిదర్శనం అన్నాడు ధర్మరాజు గారు. అదేమిటి? మీ నాన్నగారు యజ్ఞం చేశాడు. యజ్ఞం చేసేమన్నాడు? అర్జునుడికి భార్య అయ్యే పిల్ల నాకు యజ్ఞకుండంలోంచి కావాలన్నాడు. నా కడుపున పుట్టాలని కోరలా, యజ్ఞకుండంలోంచి ఆడపిల్ల కావాలన్నాడు. పుడతారా అలా? కానీ నమ్మాడు, శాస్త్రాన్ని నమ్మాడు. శాస్త్రాన్ని నమ్మి శాస్త్రవిహితమైన కర్మ చేశాడు. యజ్ఞం నమ్మి చేశాడు. నువ్వు పుట్టావా? యాజ్ఞసేని ద్రౌపది, నువ్వు అగ్నిగుండంలోంచి వచ్చావు, యజ్ఞకుండంలోంచి. సత్కర్మ చేసిన వాడు సత్ఫలితాన్ని అనుభవించాడనడానికి నీ జన్మమే నిదర్శనం. అయినప్పుడు ఇంకా మళ్ళీ ధర్మం గురించి అనుమానపడతావు ఎందుకు? ఇద్దరి మధ్య సమాన ధర్మమా అన్న ప్రశ్న ఎక్కడి నుంచి వస్తుంది? ఉండదు. పైగా ఇంకొకటి చెప్పనా, ఎవడో అన్యాయం చేశాడు. అన్యాయం చేస్తే అప్పుడు ఆ అన్యాయం ఎవరిని పాడు చేయాలి?
నన్ను పాడు చేయాలా? నాకు అన్యాయం చేశాడు కాబట్టి నన్ను పాడు చేయాలా? అన్యాయం చేసిన వాణ్ణి పాడు చేయాలా? ధర్మాధర్మ వివక్షయందు ధర్మం తప్పిన వాడెవరో వాడు పాడవ్వాలా? ధర్మం తప్పిన వాడి వలన బాధపడుతున్నవాడు పాడైపోవాలా? ఇందాకనేగా చెప్పా మన దగ్గరికి వచ్చిన వాళ్ళ చరిత్రలు పరిశీలించమని. ఎవడు ధర్మం తప్పాడో వాడిని ధర్మమే పాడు చేస్తుంది. ఎందుకనంటే వాడు ధర్మాన్ని పట్టుకోలేదు కాబట్టి ఇప్పుడు వాడు భగవంతుడి చేత శిక్షింపబడతాడు. అంతేగాని వాడు అన్యాయం చేశాడని నేను న్యాయం తప్పిపోతే, నేను ధర్మాన్ని వదిలేస్తే అప్పుడు ఇంకా భగవంతుడు కొత్తగా వాడిని పాడు చేయడానికి ఏముంది, నేను పాడైపోయాను. అప్పుడు నేను బాగుపడుతున్నాను అనుకోకు ద్రౌపది, నేను పాడైపోతున్నాను. వాడు పాడవడం ఈశ్వరుడి చేతిలో ఉంది, నేను పాడవడం నా చేతిలో ఉండి చేసేసుకుంటున్నాను. కాబట్టి ఒకడు అన్యాయం చేశాడని నేను న్యాయం వదలకూడదు, నేను ధర్మం వదలకూడదు. నా ధర్మం నేను పట్టుకుని ఉంటే నాకు రక్షణ, వాడు ధర్మం వదిలిపెట్టాడు కాబట్టి వాడికి శిక్ష. అప్పుడు నువ్వు అనుకున్న ఫలితం సంప్రాప్తిస్తుంది తప్ప ఇలా చేస్తే ఎలా వస్తుంది అనుకుంటున్నావు? ఈ రెండు కలిస్తాయని ఎలా అనుకుంటున్నావు? కాబట్టి నువ్వు చెప్పిన ప్రతిపాదన ఎందుకు నిలబడుతుంది ద్రౌపది? అమాయకత్వం కదా. ఊరుకుంది ద్రౌపది. ఇది ఊరుకుని ఒక నిమిషం ఆలోచించి ఆవిడ మళ్ళీ ఇంకో ప్రశ్న వేసి, ఆవిడ సామాన్యురాలు ఏమిటండి, అమ్మో ఎంత గొప్పగా ఇప్పుడేమనిపిస్తుంది, అబ్బో నిజం ధర్మరాజు గారు చెప్పిందే నిజమండి, ఆయన చెప్పిన దాంట్లో చాలా సత్యం ఉంది, ఇంకా ఇంత చెప్పిన తర్వాత ఇంకా మాట ఏమిటి అంటాం. కానీ ద్రౌపదీదేవి ఇంకొక కోణం తీసుకొచ్చింది. ఆవిడంది మంచిది, దైవము పురుషకారము అని రెండు మాటలు ఉన్నాయా శాస్త్రంలో? ఉన్నాయి. దైవము అంటే ఫలితమును ఇచ్చువాడు, పురుషకారము అంటే మగాడు చేసే పని అని కాదు, పురుషుడు అంటే జీవుడు, ఎవరైనా చేసే సరే వాళ్ళు చేసే ప్రయత్నం వాళ్ళు చెయ్యాలి. ప్రయత్నము పరమేశ్వరానుగ్రహము ఈ రెండు కలవాలి. ఒక రైతు ఉన్నాడు, ఆయన ముందు పొలం దున్నుతాడు. పొలం దున్ని విత్తులు పెట్టే ముందు వర్షం కోసం ఎదురు చూస్తాడు. అంతా సిద్ధపడ్డ తర్వాత వేళ పట్టున వర్షం కురవడం భగవద్ అనుగ్రహం. పంట బాగా చేతికొచ్చే ముందు వర్షం పడిపోకుండా ఉండడం ఈశ్వరానుగ్రహం. ఆ పంట ఇంటికి రావడం ఈశ్వరానుగ్రహం. పురుష ప్రయత్నం, పంట ఇంటికి వచ్చే వరకు ఆయన జాగ్రత్తగా దాన్ని కాపాడుకుంటూ ఉండడం, చీడా పీడా పట్టకుండా చూసుకోవడం, వేళ పట్టున కోతలు కోయడం, గింజ దులుపుకోవడం, బస్తాలకు ఎత్తుకోవడం, ఇంటికి తీసుకురావడం, గాదిలో పెట్టుకోవడం, అది తడిసిపోకుండా కాపాడుకోవడం, ఇవన్నీ పురుష ప్రయత్నం, దానికి ఈశ్వరానుగ్రహం. ఈ రెండూ కలిస్తే ఆయనే కాదు అందరూ అన్నం తింటారు. నీ విషయంలోనైనా అంతేగా, ధర్మమునకు ఫలితము దైవం ఇస్తాడు, పురుష ప్రయత్నము నీవు చెయ్యాలిగా. రాజ్యాన్ని పొందడానికి మీరు ప్రయత్నం చెయ్యాలి కదా. అరణ్యవాసం అజ్ఞాతవాసం చేసేసి కూర్చుంటారు అంటే వస్తుందా రాజ్యం?
యుద్ధ ప్రయత్నం కూడా ఉండాలిగా, దీని తర్వాత వాడి సంగతి చెప్తానన్న మాట ఉండాలిగా. అసలు ఆ మాట మీరు అంటలేదుగా. పురుష ప్రయత్నము లేని దైవానుగ్రహం ఎలా వస్తుంది? పొలం దున్నకుండా ఈశ్వరుడు వానలు కురిపించి పంటలు పండించుగాక అని ప్రతి రైతు ఇంట్లో కూర్చుంటే పంట వస్తుందా? ఆయన చేసేది ఆయన చేస్తే వర్షాన్ని ఈశ్వరుడు కురిపిస్తే అందరూ హాయిగా అన్నం తింటారు కదా. మరి మీరు, నేను ధార్మికంగా ఉన్నాను, ఈశ్వరుడు ఫలితాన్ని ఇస్తాడంటున్నారు. పురుష ప్రయత్నం ఏది? మీరు పొందవలసిన ఫలితానికి రైతు పంటకి రైతు చేస్తున్నాడు, మీ పంటకి మీరు చెయ్యాలి యుద్ధం కోసం. ఏదది? ఏం చేశారు? భీముడు చిక్కిపోయాడు అవతల, అర్జునుడు సవ్యసాచి, ఏముంది ఆయనకి ఇక్కడ చేయడానికి? తిరుగుతున్నాడు అటు ఇటు ఇటు ఇటు. నకుల సహదేవులు బెంగపెట్టి కూర్చున్నారు. నేను వండి పెడుతున్నాను అనడానికి లేదు, అక్షయ పాత్ర ఉంది, అది తీసుకొచ్చి అక్కడ పెడితే అది పెట్టేస్తుంది. కాబట్టి ఏం చేస్తున్నాం మనం? కాలక్షేపం చేసేస్తున్నాం. మరి ఏ ప్రయత్నం లేకుండా ఫలితాలు వస్తాయి అని మీరు ఎలా చెప్తారు? పురుష ప్రయత్నం ఏది మీ వైపు నుంచి? ఇప్పుడు ఎవరిది గంభీరమైన ప్రశ్న? మళ్ళీ ద్రౌపదీదేవిది. ఇంత పెద్ద ప్రశ్న వేస్తే అప్పుడు భీమసేనుడు జోక్యం చేసుకున్నాడు. ధర్మరాజు గారు జవాబు చెప్పాలి కదా. ఆయన అప్పటి వరకు ఎందుకు కోరుకున్నాడంటే, ద్రౌపదీదేవి వేసిన ప్రశ్నని ధర్మరాజు గారు చాలా గంభీరంగా పైచేయిగా అది కాదులే అని నచ్చ చెప్పగలుగుతున్నాడు. పురుషకారం అనేటప్పటికి భీముడు ఎందుకు జోక్యం చేసుకున్నాడంటే యుద్ధం కోసం కదా, ఆయనకి సంతోషం ఊ అంటాడేమో అని, ఊ అంటే వెళ్ళిపోదామని అని ఆయన మెదడులో ఒక ఆలోచన ఉంది. ఆ ఆలోచన ప్రతిపాదించి కార్యసాధన చెయ్యాలి. అందుకని ఆయన ముందుకొచ్చాడు. ముందుకొచ్చి ఆయన అన్నాడు, నిజమేనండి అన్నయ్య, మీరు చెప్పిందంతా నిజమే, వదిన చెప్పింది అంతకన్నా నిజం అన్నయ్య. ఎందుకని అంటే ధర్మము నువ్వు పట్టుకున్న శత్రువు దృష్టిలో అది బలహీనతగా పరిగణింపబడుతోంది, ఒకటవ విషయం. సరే, ఈశ్వరుడు ధర్మాన్ని ఆదరిస్తాడు, నేను కాదంటలేదు. కానీ అన్నయ్య, ధర్మము పక్కనే కదా అర్ధకామ మోక్షములున్నాయి. మోక్షం మాట అలా పెట్టు, ప్రస్తుతానికి మనకు మోక్షం కాదు, అర్ధకామములు కావాలి. అంటే రాజ్యం కావాలి, భవనములు కావాలి, మన ఆస్తి మనకు కావాలి, మన పరిపాలన మనకి కావాలి. అది మన కామము, అది మన కోరిక, అది ధర్మబద్ధము, ధర్మము చేత ముడిపడింది. అన్నయ్య, ధర్మబద్ధమైన అర్ధకామములనే కదా మనం కోరుతున్నాం. ధర్మబద్ధమైన అర్ధకామములను మనం కోరుతున్నప్పుడు ధర్మాన్ని ధర్మంగా విడగొట్టేసి, అర్థాన్ని అర్థంగా విడగొట్టేసి, కామాన్ని కామంగా విడగొట్టేస్తే దేని మీద దాని మీదే ప్రసంగంగా నువ్వు మాట్లాడితే అన్నయ్య ఫలితాలు సాధించడం కుదరదు. ఎందుకు కుదరదంటావా అన్నయ్య? నువ్వు ధర్మం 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 అంటున్నావు కదా, మంచిది. కానీ అన్నీ వదిలిపెట్టేసి క్షాత్రధర్మం కూడా ఒకటి ఉందిగా, క్షత్రియుడు చేయవలసిన ధర్మం ఒకటి ఉంది, తన రాజ్యం కోసం తాను ప్రయత్నం చెయ్యాలి, అమాయకుల్ని పాడు చేసిన వాడిని దండించాలి. అవన్నీ వదిలిపెట్టేసి యుద్ధ ప్రయత్నం చేయకుండా పురుషకారం అందిగా ద్రౌపదీదేవి దాన్ని కొనసాగిస్తున్నాడు. ఏమీ చెయ్యకుండా కేవలము ధర్మాన్ని పట్టుకున్నాను ఫలితములొచ్చుగా కాని నువ్వు ఇలా కూర్చుంటే కనపడకుండా ఇంకిపోయేవేవి అంటే అర్థకామములు. అర్థము దేని వలన భోగం అనుభవించాలో అది లభించదు. కామము ఏ కోరిక మనకి తీరాలో అది లభించదు. ధర్మమును సూక్ష్మంగా ఆలోచించకుండా నేను ఓర్పొకటి పట్టానని పట్టుకుని క్షాత్ర ధర్మాన్ని విడిచిపెట్టిన నాడు నువ్వు పట్టుకున్న ధర్మం పూర్ణమైన ధర్మం కావట్లేదుగా, అర్ధకామములు ఇంకిపోతున్నాయి. ధర్మాన్ని వదిలిపెట్టి అర్థం ఒక్కటే పట్టుకున్నావు అనుకో, ధర్మంతో సంబంధం లేదు నాకు డబ్బే అని పట్టుకున్నావు అనుకో అన్నయ్య, అది ఎటువంటిది? ఆవుల మందని మేపడానికి అడవిలోకి పంపడం లాంటిది. ఘోరమైన అరణ్యంలో పచ్చిగడ్డి ఉండవచ్చుగాక, ఓ 200 ఆవుల్ని ఓ 100 దూడల్ని తీసుకెళ్లి అడవిలోకి వదిలేసి సాయంకాలం మీరు బాగా మేతమేసి వచ్చేసేయండి అని చెప్పేసి తానేమో ఊరి చివర ఓ గట్టు మీద కూర్చున్నాడు అనుకోండి, అడవిలోకి వెళ్ళిన ఆవులు అడవిలోనే తగ్గిపోతాయి. ఎందుకని? ఏ పెద్ద పులో ఏ సింహమో అడవిలోనే 2 ఆవుల్ని తినేస్తుంది. అప్పుడు 200 అడిగితే 198 వస్తాయి, మర్నాడు 190 వస్తాయి, ఆ తర్వాత 180 వస్తాయి, ఆ తర్వాత రావడానికి ఉండవు, వెళ్ళడానికి ఉండవు. అడవిలోకి వెళ్ళిన ఆవుల మంద ధర్మమును విడిచిపెట్టిన అర్థం అన్నయ్య. కాబట్టి అలా అర్థాన్ని పట్టుకున్నా రాదు. ఇక కామమంటావా? ధర్మ సంబంధము లేనటువంటి కామం ఎటువంటిది అంటే కొద్ది నీరు ఉన్న మడుగులో ఉన్న చేపల లాంటిది. కొద్ది నీరుంది, అందులో చేపలు ఉన్నాయి, వాటికి ఏం సంబంధం? ఈ నీళ్లు ఇలాగే ఉంటాయని ఆడుకుంటూ ఉంటాయి అంతే. అయ్యో కొద్ది నీళ్లు కదా, ఎండ కాస్తుంది కదా, ఇవి ఇంకిపోతాయి కదా, ఇంకిపోతే మన బతుకు ఏమిటి, నీరు ఇంకిపోగానే మనం గిలగిలా కొట్టుకు చచ్చిపోతాం కదా అని ఆలోచిస్తుందా? నీళ్లు ఉన్నాయి కదా ప్రస్తుతానికి, అందుకని ఆ నీళ్లలోనే తిరుగుతూ ఉంటుంది, ఆడుకుంటూ ఉంటుంది, నీళ్ళు తిరుగుతూ ఉంటుంది, ఆడుకుంటూ క్రమక్రమంగా క్రమక్రమంగా నీళ్లు ఇంకిపోతాయి. ఇక తను కదలడానికి ఉండదు, ఒంటికి తడి ఉంటుంది, కొంతసేపు ఉంటుంది. ఇక ఒంటికి తడి ఉండడానికి కూడా వీలు లేని రీతిలో నీరు లాగబడుతుంది. ఏ మడుగుని నమ్మిన చేప ఆ మడుగులోనే చచ్చిపోతుంది. ధర్మమును విడిచిపెట్టిన కామము చిన్ని నీటి మడుగులో ఉన్న చేపలు మరణించినట్లు పోతుంది. ఆ కామమే వాడిని నశింపచేసేస్తుంది ధర్మమును విడిచిపెడితే. ధర్మబద్ధమైన అర్ధకామములు ఫలితాన్ని ఇస్తాయి. అవి ఎలా ఉంటాయి అంటే మేఘము సముద్రములో ఉంటాయి. మేఘం ఏం చేస్తుంది? సముద్రంలో నీటిని లాగుతుంది. ఎక్కడ వర్షిస్తుంది? ఎక్కడైనా వర్షించనివ్వండి, ఆ నీళ్ళన్నీ చిట్ట చివరికి ఎక్కడ కడతాయి? మళ్ళీ సముద్రంలోకి వెళ్ళిపోతాయి. ఎక్కడెక్కడెక్కడో పడతాయి వానలు, మహారాష్ట్రలో పడతాయి, భద్రాచలంలో పడతాయి. ఆఖరికి ఆ నీరంతా ఎర్ర గోదావరి నది అయ్యి వస్తుంది. ఆ గోదావరి విపరీతమైన ప్రవాహం అని ఇన్ని వేల క్యూసెక్కులు తెల్లవారేటప్పటికీ సముద్రంలోకి వదిలేసామంటారు. మళ్ళీ ఈ నీళ్ళన్నీ సముద్రంలోకి వెళ్ళి, మేఘం సముద్రంలో నీటిని తీపి నీటిగా మార్చి వచ్చి వర్షాన్ని కురిపించింది, సముద్రంలో నీరు లాగింది, మళ్ళీ నీరు సముద్రంలోకే వెళ్ళిపోయింది.
మేఘము సముద్రము ఒకదానికొకటి పోషకములు, అర్ధకామములు ధర్మము ఒకదానికొకటి పోషకములు. ధర్మముతో ముడిపడిన అర్ధకామములు నిలబడతాయి. అన్నయ్య నువ్వు ధర్మాన్ని పట్టుకున్నావు, కానీ క్షాత్రధర్మం సంగతి ఏమిటి? అయితే ఒరే ధర్మం అంటే మరి మనం మాట ఇచ్చాం కదరా, 13 ఏళ్ళు అన్నాం కదరా, 12 ఏళ్ళు అరణ్యవాసం, ఒక ఏడాది అజ్ఞాతవాసం చేస్తామని ఒప్పుకున్నాం కదరా, అందుకని మనం చెయ్యాలి కదరా అంటావా? నేను నీకు ఒక సంగతి చెప్తా. సంస్కృతంలో ఒక సంప్రదాయం ఉంది. మాసము సంవత్సరము పర్యాయ పదములు అవుతాయి. అయినప్పుడు 13 ఏళ్ళు కదా అరణ్యవాస అజ్ఞాతవాసములు, 13 నెలలైంది కదా ఇప్పటికీ. దాన్ని మాసం లెక్కలో చూసినప్పుడు అయిపోయింది. మనకి బలం ఉంది. ఏ బలం ఉంది? ప్రజాబలం ఉందన్నయ్య. రాజుకు కావలసింది ప్రజాబలం. నీ వెంట ఎంతమంది వచ్చారు వెనకాతల? ఎంత బలవంతుడైనా తేనె పట్టు జోలికెడితే ఏమవుతాడు? తేనెటీగలన్నీ కలిపి కుట్టి చంపేస్తాయి. నువ్వు ఊ అనన్నయ్య, రథం ఎక్కి మేము బయలుదేరితే ప్రజలందరూ వెంట వస్తే కౌరవుల్ని చంపేస్తాం, రాజ్యం మనకు వచ్చేస్తుంది. క్షాత్రధర్మాన్ని మడిచి 13 ఏళ్ళు 13 ఏళ్ళు 13 ఏళ్ళు అలాగే పట్టు కూర్చుంటే ఎలా అన్నయ్య? కాబట్టి పోనీ 13 ఇంక దీనికి అన్వయం అవుతుందిగా. అందుకని వదిన చెప్పింది, ద్రౌపదీదేవి చెప్పిందే పురుషకారం అన్నమాట. ఆ పురుషకారం అనేటటువంటి మాటలోకి క్షాత్రధర్మము అన్న మాటని అన్వయించి చేసి నాకు అనుమతి, బయలుదేరతాను అన్నాడు. ద్రౌపదీదేవితో ఎలా జవాబు చెప్పాడో అలా తమ్ముడితో చెప్పడం, అది ధర్మరాజు గారి యొక్క విచక్షణ. ఆమె తన జీవితాన్ని పంచుకుంది. ధర్మపత్నికి తమ్ముడికి ఎంత కాదన్నా కొంత తేడా ఉండదండి. తనతో కలిసి పుట్టినవాడేమో, తన జీవితాన్ని పంచుకున్నవాడు మాత్రం కాదు. ఆమెకి ఆయనే సర్వస్వం. ఆయన కష్టం ఆవిడ కష్టం, ఆయన సుఖం ఆయన సుఖం. ఆవిడ తేలికగా పట్టుకుంటుంది. ద్రౌపదీదేవికి చెప్పినట్టు చెప్తే ద్రౌపదీదేవి అడిగినట్టు భీముడు అడగాలని ఏం లేదు. అది ఇద్దరి మధ్య వాదన వరకు వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. అందుకే త్రుంచుతూ మాట్లాడాడు ధర్మరాజు. ఆ త్రుంచడం కఠినంగా త్రుంచలేదు. అది ఎంత అందంగా తుంచాడంటే, బొగడ మొక్కలు ఉంటాయి, వాటిని అందంగా తుంచుతారు చిగుళ్ళు. అవి బాగా వృద్ధిలోకి వచ్చి పొదలా పైకెక్కుతాయి. అవి కొన్ని కొన్ని తుంచితే బాగా వృద్ధిలోకి వస్తాయి. అంత అందంగా తుంచాడు భీముడితో మాట్లాడేటప్పుడు. ఎంత అందంగా అన్నాడంటే, నీ వచనంబు ధర్మ్యము, వినీతము, నీతియుతంబు, ఇష్టసిద్ధ్యావహము, అత్యుదారమిది అయినను ఇప్పుడు తలంపగా విచారావసరాప్తికిన్ విషయమైనది, కార్యఫలంబులెల్ల సద్భావమునన్ విచార సులభంబులయండ్రు విచార పరగుల్. భీమసేన, ఎంత బాగా మాట్లాడావురా, ఎంత చక్కటి మాట చెప్పావురా. నీ వచనంబు ధర్మ్యము. ఒరే నువ్వు మాట్లాడింది ధర్మం మాట్లాడావు. అలా అంటే వింటాడు. ముందు అవతల వాడికి వినడానికి కావలసిన స్థితి ఏర్పడుతుంది. ముందు అవతల వాడిని నచ్చజెప్పి ఆయన చెప్పేది కూడా మనం విందాం అనేటట్టుగా చూడాలి. ఎందుకంటే ఇక్కడ కొద్ది ఆవేశం ఉంది.
13 ఏళ్ళు 13 నెలలు చేసేసాను కదా, నువ్వు అనుమతి, పురుషకారం, క్షత్రియ ధర్మం, ప్రయత్నం, యుద్ధం వైపు అడుగేస్తానంటున్నాడు భీముడు. కాబట్టి నీ వచనంబు ధర్మ్యము వినీతము, చాలా బాగా ప్రతిపాదించావు, చక్కగా చెప్పావు. ఎందుకని అంటే ధర్మరాజు గారిది పరిశీలనం చేసినప్పుడు ఒక విషయం కనపడుతుంది మీకు. ఆయన చాలా వేగంగా లెక్క పెడతాడు. అంటే ఆయన ఆలోచన యందు ఆయనకి ఒక స్పష్టత ఉంటుంది. ఒకటి మాట్లాడేటప్పుడు ఇది ఇలా మాట్లాడాలని మాట్లాడతాడు తప్ప తొందరపడిపోయి టక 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 మాట్లాడడం. అందుకే మాట మాట తక్కెట్లో పెట్టి తూచచ్చు, అంత బాగా మాట్లాడతాడు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.